చంద్రబాబు నాయుడు నైజం ఎలాంటిదంటే, రాష్ట్ర ప్రజల మాన ప్రాణాలతో ఆటలాడడం అన్నా, రాష్ట్ర మా ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడడం అన్నా, రాష్ట్ర మాన ప్రాజ ప్రాణాలతో ప్రజల మాన ప్రాణాలతో వ్యాపారం చేయాలన్నా, రాష్ట్ర ప్రజల మాన ప్రాణాలతో డబ్బును సంపాదించడం అన్నా ఆయనకు ఒక మంచి సరదా. కాబట్టే ఆంధ్ర రాష్ట్రంలో సెక్స్ రాకెట్ వ్యభిచారాన్ని అంతర్జాతీయ స్థాయిలో చెందించింది, అభివృద్ధి చెందించింది చంద్రబాబు నాయుడు. లిక్కర్ వ్యాపారాన్ని నాసిరకం లిక్కర్కి పర్మిషన్స్ ఇస్తూ డబ్బును ఎన్కాష్ చేసుకుంది చంద్రబాబు నాయుడు. అలాగే డ్రగ్స్ని డ్రగ్స్కి care of address Chandrababu Naidu అని స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఏ విధంగా డ్రగ్స్ని పోషించాడో మనం తెలుసు. ఎందుకంటే గతంలో రెండు వేల పదిహేడులో బయట దేశంలో ఒక ట్రక్ పట్టుబడితే ఎక్కడి నుంచి వచ్చిందని వాళ్ళు ఆరా తీస్తే అది ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి కనుసైగల ద్వారానే వచ్చింది. ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ పెంచి పోషిస్తున్నారు, తయారయ్యేది అక్కడి నుంచి అని వెలుగులోకి వచ్చిన సంఘటన అది. దానికి అనుకూలంగానే రెండు వేల పదిహేడులో గంటా శ్రీనివాసరావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో, చంద్రబాబు నాయుడు కనగ సన్నుల్లో ఈ డ్రగ్స్ కానీ, మత్తు పదార్థాలు కానీ, మత్తు ద్రవ్యాలు కానీ ఆంధ్ర రాష్ట్రం అరకు, పాలేరు లాంటి ప్రాంతాల్లో విపరీతంగా తయారు చేసి పండించి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని చెప్పారు. దానికి అనుకూలంగానే లిక్కర్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ తెలుగు బెంగళూరుకి ట్రాన్స్పోర్ట్ చేస్తూ తెలుగు తమ్ముళ్ళు అడ్డంగా బుక్ అయిపోయారు, పోలీసుల చేతిలో పడ్డారు. దానికి అనుకూలంగానే గంజాయిని కూడా స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డారు. ఎవరైనా ఆరా తీస్తే తెలుగు తమ్ముళ్ళు. ఇది చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన గిఫ్ట్. ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిని కల్పించాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కంటే. ఎంతో సీనియర్ మోస్ట్ నాయకుడు, చాలా అనుభవం ఉన్న వ్యక్తి అనుకోని ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పజెప్పితే ఇది ఒక సామెత గుర్తొస్తుంది, మావాడు మంచోడు అని చెప్పేసి అవ్వ మందుల సంచి అప్పజెప్పితే ఆ మనవడెళ్ళి ఆ మందులను అమ్మేసుకొని ఆ డబ్బుతో ఆయనకు కావాల్సినవి కొనుక్కొని తిన్నాడంట. అంటే అవ్వ నమ్మకాన్ని ఆ పిల్లోడు ఎలాగైతే తాకట్టు పెట్టాడో, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా సీనియర్ మోస్ట్ నాయకుడని మనం రాష్ట్రాన్ని అప్పచెప్పితే ఆ దాన్ని తాకట్టు పెట్టి, డ్రగ్స్కి తాకట్టు పెట్టి, లిక్కర్కి తాకట్టు పెట్టి, అవినీతికి తాకట్టు పెట్టి, అక్రమాలకు తాకట్టు పెట్టి, నిజ అవినీతి అబద్ధాలకు తాకట్టు పెట్టి ఈరోజు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి మళ్ళీ నాకేం తెలీదు, నాకు సంబంధం లేదు, నే నేను ఈ ఈ టైంలో చంద్రబాబు నాయుడు కాదు ఈరోజు ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఇదంతా చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా బురద జల్లడానికి ప్రయత్నిస్తున్నావు అనేది స్పష్టంగా అర్థమైంది. ఈరోజు ఎవరో ఇరవై ఐదు వేల డ్రగ్స్ పట్టుకుంటే నీకెందుకు ఉలుకు అని అడుగుతున్నాను. దాంట్లో నీ కుటుంబ సభ్యులు ఉన్నారనా, లేకపోతే నీ కుటుంబ సభ్యులను కాపాడాలనా, లేకపోతే మీ అందరూ కుమ్మక్కై వచ్చారు కదా, కూటమిగా వచ్చారు కదా, ఆ కూటమిలోని సభ్యులను కాపాడాలని ప్రయత్నం చేస్తున్నావా అని మేము అడుగుతున్నాం. తప్పు చేసింది మీరు, రెడ్ హ్యాండెడ్గా దొరికింది మీరు. ఇంకా ఆధారాలతో ఇంకా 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 బయట పెడితే ఖచ్చితంగా నువ్వు బొక్కలో పోయి కూర్చుంటావు, లోకేష్ బొక్కలో పోయి కూర్చుంటాడు, అలాగే భువనేశ్వరి గారు కూర్చుంటారు, పురంధరేశ్వరి గారు కూర్చుంటారు, ఇంకా మీ కుటుంబ సభ్యులు బాలయ్య కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ప్రతి ఒక్కరు వెళ్ళి బొక్కలో కూర్చునే పరిస్థితి దగ్గరలో రాబోతుంది. ఈరోజు గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేస్తే ఫోర్ ట్వంటీ ఎవరు అని సెర్చ్ చేస్తే చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది. అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, అక్రమాల కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, అక్రమాల కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, అబద్ధాల కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, కుట్ర రాజకీయాల కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, కుల రాజకీయాల కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, మత రాజకీయాల కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు, ప్రాంతీయ కేంద్రాల మధ్య చిచ్చు పెట్టేది చంద్రబాబు నాయుడు, ఈ డ్రగ్స్ మాఫియాని పొంచి పోషిస్తుంది ఎవరు అంటే చంద్రబాబు నాయుడు, సెక్స్ రాకెట్ వ్యభిచారాన్ని పెంచి పోషించింది ఎవరంటే చంద్రబాబు నాయుడు, లిక్కర్ వ్యాపారాలను నాసిరకం లిక్కర్ను ప్రొడ్యూస్ చేసింది ఎవరంటే చంద్రబాబు నాయుడు. అంటే ఏ విధంగా చూసినా చంద్రబాబు నాయుడు కరువు కాటలతో ఎలాగైతే ఆంధ్ర రాష్ట్రాన్ని ముంచాడో, అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన తప్పిదాల వల్ల, చంద్రబాబు నాయుడు చేసిన మోసాల వల్ల, చంద్రబాబు నాయుడు పొడిచిన వెన్నుపోటు వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎంత ఆర్థికంగా బలహీనులయ్యారో అందరికీ అర్థమవుతుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నమ్మి ఓటేస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని ఎక్కడో ఫస్ట్ ప్లేస్లో పెడతాడనుకుంటే లాస్ట్కి పాదాల దగ్గర, అంటే కేంద్రం పాదాల దగ్గర అందరికంటే తక్కువ స్థాయిలో అంధకారంలోకి పెట్టి చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడిని నమ్మి ఈ ఎన్నెన్నో కూటములు కలుపుకొని వస్తూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అవినీతి, చంద్రబాబు నాయుడు పద్ధతి, చంద్రబాబు నాయుడు కుల్యుకులు, చంద్రబాబు నాయుడు కుక్తులు, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు, చంద్రబాబు నాయుడు నీచ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టే ఈరోజు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు ఎంతమందితో వచ్చినా, ఇంకెంతమందిని కలుపుకొని వచ్చినా, కూటములుగా వచ్చినా, కూటాల కూటాలను కలుపుకొని వచ్చినా ఈ జగ జరగబోయేది జగన్మోహన్ రెడ్డి గారే. రేపు రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో మళ్ళీ ఒకసారి జగనన్నే సీఎం అవుతాడు. పందులు గుంపుగా వచ్చినా, ఇంకా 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 కలుపుకొని వచ్చినా జగనన్నే సీఎం అవబోతాడు అనేది మాత్రం గ్యారంటీ.